అంటే
కాదా ఏమైనా ఇరంపరం ఉన్నది లేదా? ఇంకా బాండమా సూచనలు అంగ బాండమా.
గ్రూప్ ఫోటోనా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు దసరా స్టార్ట్ అయింది కదా. దసరా రోజు దేవి నవరాత్రులు జరుగుతూ ఉంటాయి అన్నమాట. నవరాత్రుల్లో చాలా చోట్ల మనం వింటూ ఉంటాం, గంగమ్మ తల్లి వేప చెట్టులో పాలు గారింది, కళ్ళు తెరిచిందని చెప్పేసి. ఈరోజు యథార్థంగా అదే జరిగిందన్నమాట. గంగమ్మ తల్లి చెట్టులో కళ్ళు తెరిచిందనమాట. ఎక్కడంటే రైల్వే కోడూరు అనంతరాజపేట అనే ఊర్లో గంగమ్మ తల్లి ఒక వేప చెట్టులో కళ్ళు తెరిచిందనమాట. ఆ కళ్ళు తెరిచే దృశ్యాన్ని ఒక రోజు ముందే ఒక అబ్బాయికి అయితే చెప్పిందనమాట. ఆ అబ్బాయి ఏ విధంగా అతని కల్లో కనిపించిందో, గంగమ్మ తల్లి ఏ విధంగా చెప్పిందో ఇప్పుడు తెలుసుకుందాము. చాలామంది ఇవి నమ్మేదానికి చాలా సింపుల్గా ఉంటాయి, కానీ దేవుణ్ణి నమ్మలేని కొందరు ఉంటారన్నమాట. వాళ్ళకు ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే రాత్రి కల్లో కనిపించిన అబ్బాయికి ఆ తల్లి ఏమి చెప్పిందో అతన్ని అడిగి తెలుసుకుందాము. అతను ఇక్కడే ఉన్నాడు. బ్రో, నీ పేరు? బ్రో నవీను.
నా పేరు నవీన్.
ఆ రోజు రాత్రి ఏం జరిగింది? నిన్న రాత్రి
అది ఏం లేదు, నా పడుకో నార్మల్గా రోజు ఎలా పడుకుని అలానే పడుకున్నాను నైటు. ఓ తెల్లారుజామున త్రీ టు ఫైవ్ మధ్యలో అనుకుంటాను. అది నేను నడుచుకుంటూ వెళ్తా ఉన్నాను ఎనుగులు తోడుకొని. ఒక ఎనుగు నన్ను తప్పించుకు అంటే వెనక్కి వచ్చింది. మళ్ళీ అక్కడికి వచ్చి ఒక పూలదండ ఉంటే ఆ పూలదండ మధ్యలో గంగమ్మ తల్లి తనంతరికి తనే పైకి నిదానంగా లేచి లేచి వచ్చి అవును ఆమెను చూసిన తర్వాత నా చేతి మీద ఏడు ఆరు ఇవి పొద్దుటిపు గింజలు ఉంటాయి, చెట్లు ఉంటాయి కదా, సన్ఫ్లవర్ గింజలు, అవి ఆ చెట్లు నా చేతి మీద లేచాయి, అవి వచ్చాయి.
సన్ఫ్లవర్ గింజలు.
దాని తర్వాత అవి చూసి నేను భయపడి తర్వాత తొందర తొందరగా లేచి మొహం కడుక్కొని, ఆ రోజు నేను మామూలుగా అయితే సిక్స్ సెవెన్ ఎయిట్ లోపల నేను లేస్తాను నిద్ర.
ఓకే,
కానీ ఆ రోజు వరకు లెవెన్కి అలా లేచాను. అంటే మామూలుగా అయితే నైన్ కల్లా నేను లేచి వెళ్తాను, కానీ లెవెన్కి లేచాను భయపడి.
బాగా భయపడిపోయినావు.
అవును. తర్వాత నా ఫ్రెండ్ అర్జున్ అని అదో అతనికి ఫస్ట్ అతనిది అతన్ని ఎక్కించుకున్నాను బైక్లో. అతన్ని ఎక్కించుకొని వేరే అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళిద్దరికి చెప్పాను జరిగింది ఇలా జరిగిందనా ఏందన్నా అంటే, ఏదైనా మీ ఇంట్లో ఏదన్నా ఒక కోరిక ఏదైనా కోరుకునే దాన్ని తల్లికి కన్నా ఉంటాడు అందుకని వచ్చి ఉంటుంది అని చెప్పి అన్నారు వాళ్ళిద్దరు. ఇదంతా కాదులే మళ్ళీ మేము మా అవ్వకాడికి వెళ్ళి మా అవ్వకని ఇలానే జరిగిందని చెప్తే, లేదు లేనాయన మీరు ఏదైనా ముక్కు పడుకుంటే అది జర తీయలే ఇవ్వలేదు ఎందుకేమన్నా నీకు కల్లాకి వస్తుందేమో అని చెప్పింది. దాని తర్వాత కాసేపటికే మళ్ళీ ఇక్కడ ఉన్న కొంతమందికి చెప్తా ఉంటే వాళ్ళందరూ ఏం కాదులే అనుకుంటారు. ఈ రోజు ఆమెను చూసిన వెంటనే నా ఒళ్ళంతా షవరైంది.
ఫస్ట్ ఎవరు చూసారంట?
అంటే ఈ రోజు ఎవరు చూసారో తెలియదు అన్న. అంటే దూరంలో జనాలు ఎవరో సిక్స్ ఆ టైం అయిందన్న, సిక్స్ థర్టీ నుంచి పైన.
ఎన్ని గంటలకు స్టార్ట్ అయింది అమ్మవారు కనిపించేది? సాయంత్రము ఆరు గంటలకు స్టార్ట్ అయిందంట అమ్మవారు వేప చెట్టులో కనిపించే దృశ్యం అన్నమాట. అవి ఫస్ట్ ఎవరు చూసారో తెలియదు, కానీ చాలా మంది ఇక్కడ ఉండే వాళ్ళు అందరు చూశారు. ఈ అబ్బాయికి కల్లో వచ్చిన తర్వాత ఈ అబ్బాయి వెళ్ళి భయపడిపోయి వాళ్ళ ఫ్రెండ్కి వెళ్ళి చెప్పాడు. ఆ ఫ్రెండ్ ఎవరో కాదు, ఈ అబ్బాయి. ఈ అబ్బాయికి చెప్పి భయపడి చెప్పాడు అనమాట. ఈ అబ్బాయికి చెప్పిన తర్వాత ఈరోజు సాయంత్రం ఆరు గంటలకైతే అమ్మవారు మా వేప చెట్టులో కనిపించింది అనమాట. చాలామంది ఇలాంటివి నమ్మరు.
మీ ఇంట్లో ముసలి కూడా చెప్పాము.
నమ్మిన వాళ్ళకే
ఇంట్లో ముసలి వాళ్ళకి కూడా చెప్తే వాళ్ళు కూడా ఇలా పెద్దవాళ్ళకి కూడా చెప్తే వాళ్ళు కూడా మీ ఇంట్లో కోరిక ఏదైనా అదే ఆమెకి ఏదైనా ఇస్తానని చెప్పి ఇవ్వనందువల్ల ఆమె నీ కళ్ళలోకి వస్తుంది అని చెప్పింది అన్న ఇంట్లో వాళ్ళు.
అది చూసారా, రాత్రి కల్లో రావడం, ఈరోజు వేప చెట్టులో అమ్మవారు వెలవడం, ఇంకదంతా మిరాకిలే కదా. ఈ అబ్బాయికి కల్లో కనిపించడం ఒక ఒక ఎత్తు అయితే, ఎక్కడైతే కల్లో ప్లేస్ కనిపించిందో అదే ప్లేస్లో ఉండే వేప చెట్టుకు కళ్ళు వచ్చాయన్నమాట, గంగమ్మ తల్లి కళ్ళు.
మనకు
అది పెద్ద miracle ఇంకా, అంతే కదా బ్రో.
అంతే బ్రో, ఎవరికి తగ్గడం లేదు బ్రో.
ఇప్పటికి కూడా ఇతను పదిరిపోతున్నాడు, గడగడ వణుకుతున్నాడు అనమాట. అంటే భయపడిపోయినాడు. అంటే మామూలుగా ఏదో మన కల్లో వచ్చిన భయపడతాం, అది కల్లో వచ్చింది నిజమైందంటే ఇంకెంత భయపడతాం, అలా భయపడిపోతున్నాడు. నువ్వు గుండెలు అయితే దరదరదా కొట్టుకుంటున్నాయి అనమాట. ఈ విధంగా జరిగిందని చెప్పేసి ధనుంజయ్ ఫోన్ చేశాడు నా ఫ్రెండ్. అంటే నేను కోడూరులో ఉన్నా, ఇంకా అంబడే ఇప్పుడే ఎయిట్ థర్టీ ఫోన్ చేశాడు. నేనైతే నైన్ కల్లా వచ్చేసిన ఇక్కడికి. చూచే జనాలంతా తండోపతండాలుగా ఉన్నారు. ఏంద్ర నాయనా అని అడిగితే కన్నా కనీసం నేను కూడా చూడలే ఇంతవరకు. ఫోటోలు కొన్ని వీడియో క్లిప్స్ అయితే చూశాను. అవి చాలా మంది జనాలు అయితే వచ్చారు. ఒకసారి చూడండి ఎంతమంది జనాలు వచ్చారు. ఇంకా లుక్ ఎత్తానండి. మీరు బాండి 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 మీరు మీరు బాండి మీరు బాండి. చూడండి జనాలు అయితే చాలా మంది వచ్చారు. ఒకరు కాదు ఇద్దరు కాదు, ఎంతమంది మొత్తం అన్ని బైకులు, చాలా ఆల్రెడీ కార్లు కూడా వచ్చాయన్నమాట. వేరే ఊర్ల నుంచి కూడా చాలా మంది జనాలు అయితే వస్తున్నారు. ఇది అబద్ధమైతే గన ఇంత ఉండదన్నమాట. నిజం, దేవుడు అనేది నిజం, దేవుడు అన్న మాట నిజం. ప్రతిరోజు ఊరి వాళ్లకు సాధారణంగా కనిపించే వేప చెట్టు ఈ రోజు మాత్రం ఊర్లో ప్రజలందరికీ, అలాగే చుట్టుపక్కల గ్రామాలందరికీ, ప్రతి ఒక్కరికి ఈ వేప చెట్టు ఒక దేవాలయంలో కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మీకు ఆ జనాలందరూ ఉండే చోటుకి వెళ్ళి గంగమ్మ తల్లి కనిపిస్తుందో లేదో మీకైతే చూపిస్తాను. మేబీ కనిపించకపోవచ్చు, ఎందుకంటే జనాలు దొబ్బుతారనమాట. మనం వీడియో తీయడం కూడా భావ్యం కాదు, ఎందుకంటే ఫ్లాష్ లైట్ వేసే కన్నా మొత్తం అంతా లైటింగ్కు రిఫ్లెక్షన్ పడి మనకు కళ్ళు కనిపించమన్నమాట. లైట్ లేకుండా మనము వీడియో తీసానికి అయితే ట్రై చేస్తాము. ఖచ్చితంగా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అలాగే కొంతమంది అభిప్రాయాలు కూడా తెలుసుకుందాము. సో రండి చూద్దాం. చూడండి జనాలు ఎంతమంది ఉన్నారు, మొత్తం జనాలతో నిండిపోయింది. ఇక్కడ చూడండి మొత్తం అంతా జనాలే. నేనైతే కన్నా ఇప్పుడు ఫ్లాష్ లైట్ ఆపేసి మీకైతే చూపిస్తాను వీడియో, కంటిన్యూగా చూడండి.
వెనకలో ఏం చేయాలనేసా కాదా? ఏమైనా ఇరంపరం ఉన్నది లేదా? ఇంకా బాండమా సూచిల్లా ఇంకా బాండమా పాండే. మళ్ళీ రేపు పొద్దున రాపోండి, టెంకాయ కర్పూరం ఎత్తుకొని మళ్ళీ రేపు పొద్దున మీ అందరికీ అవపడతారు పోండి. అమ్మవారి దర్శనం ఇస్తారు పోండి పోండి. పొయ్యా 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 పాండే.
దేవుడు ఎక్కడ లేడు చెప్పండి? దేవుడు అనేవాడు ఎక్కడో లేడు. ప్రతి చోట, ప్రతి చెట్టులో, ప్రతి పుట్టల్లో ఉండనే ఉంటాడు అన్నమాట. అది మనకు తెలియక అజ్ఞానం కాబట్టి కొందరు నమ్మరు. అది వాళ్ళ విపరీత బుద్ధికే వదిలేద్దాం. సో ఇంకా ఈ రోజు గంగమ్మ తల్లి చాలా మందికి ఒంట్లోకి వచ్చి ఇదే ప్లేస్ లో గుడి కట్టించమని చెప్పింది. మరి ఏం చేస్తారో చూడాలి. మరి ఇప్పటికే టైం అయితే రాత్రి పదకొండున్నర అయింది. జనాలు అయితే తగ్గనే తగ్గలేదు. ఎక్కడెక్కడి నుంచో ఆటోలు, కార్లు, బైకులు వేసుకుని వస్తూనే ఉన్నారు. ఇంకా ఫైనల్ గా మీ ఊర్లో కానీ మీ ఏరియాలో కానీ ఈ విధంగా వేప చెట్టుల్లో గంగమ్మ తల్లి కళ్ళు తెరిచిందా కామెంట్ అయితే చేయండి. చూశారు కదా వీడియో. దేవుడు లేడు అనే వాళ్లకు ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. సరే అయితే ఉంటా మరి.